సరే, కోమటిరెడ్డి అభిప్రాయం నా వ్యక్తిగత అభిప్రాయము, రాజగోపాల్ రెడ్డి గారి అభిప్రాయం వ్యక్తిగత అభిప్రాయము.
అంటే పార్టీ ధిక్కరణ కిందకి చూస్తారా, ఆయన అభిప్రాయాన్ని ఎట్లా చూస్తారు?
మా పార్టీలో ప్రజాస్వామిక స్వేచ్ఛ ఎక్కువ. జానారెడ్డి గారి గురించి మాట్లాడారు, జానారెడ్డి గారు ఏమైనా స్పందించినారా? ఇవన్నీ నడుస్తూ ఉంటాయి ప్రజాస్వామ్యంలో.
లేఖ రాయదు కదా సార్, ఈయనకు మంత్రి పదవి ఇవ్వండి, ఆయనకు మంత్రి పదవి ఇవ్వండి,
జానారెడ్డి గారు లే జానారెడ్డి గారు నాకు తెలిసి ఫలానా వారికి మంత్రి పదవి ఇవ్వద్దని రాసినట్టయితే నాకు తెలియదు.
రాయండి ఒక మాట చెప్పారు వచ్చిన రోజు. చూడలేదు మీరు?
ఫలానా వాడికి ఇవ్వద్దని ఎక్కడ రాసినట్టు చూడలే నేను.
రంగారెడ్డి జిల్లాకి హైదరాబాద్కి ఇమ్మని రాసిండు. మరి ఆదిలాబాద్ జిల్లాలో కూడా మంత్రి పదవి లేదు కదా, ఆదిలాబాద్లో కూడా ఇమ్మని రాయాలి కదా.
తప్పు రంగారెడ్డి ఆయన ఎవరికి ఏమని రాసినారో నాకు తెలియదు, కానీ ఎవరికైతే ఇవ్వద్దని రాయలేదు.
దాన్ని సమర్థిస్తారా లేఖ రాయడానికి జానారెడ్డి లేఖ?
అరే నేను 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 సమర్థిస్తానా సమర్థించినా తర్వాత సంగతి. నాకు తెలిసి ఫలానా వాడికి ఇవ్వద్దని అయితే రాయలేదు ఆయన.
కాదు సార్, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటల్ని, జానారెడ్డి రాసిన లేఖల్ని పీసీసీ చీఫ్ గా మీరు క్రమశిక్షణ ఉల్లంఘనగా చూస్తారా? వాళ్ళ అభిప్రాయం మా పార్టీ ఇంతే చెప్పుకోవాలన్నారు.
సరే, ఇప్పుడు
మీ ఇన్ఛార్జ్ వచ్చేమో మీరు ఎవరైనా సరే ఎవరు మాట్లాడుతున్నారు,
మనము మాట్లాడేటప్పుడు నిజంగా కూడా గీ గీత దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి, అది పరిశీలిస్తాము.
తీన్మార్ మల్లన్నకేమో నోటీస్ ఇచ్చి బయటకు పంపించారు.
గీత దాటిండాడు దాటలేదని తర్వాత ఆలోచిస్తాము.